Hello all, good morning. అంటే గుడ్ మార్నింగ్ ఏం కాదు, గుడ్ ఆఫ్టర్నూన్. ఈ వీడియో మీరు మేబీ ఈవినింగ్ చూస్తారు, ఇంకో 1 అవర్లో పెట్టేస్తాను. సో యాక్చువల్ వీలు అవ్వలేదు, రితు స్కూల్కి వెళ్తున్నాడు కదా, వాడిని స్కూల్ తీసుకుపోడు, తీసుకొచ్చుడు, వండుడు, తినుడు, ఇందులో లైఫ్ అయిపోతూ ఉంది. కొంచెం నా షెడ్యూల్ సెట్ అవడానికి టైం పడుతుంది. ఈ రోజు నుంచి వారాహి నవరాత్రులు స్టార్ట్ అయింది అంటే మీ అందరికీ వారాహి నవరాత్రి శుభాకాంక్షలు. ఎంతమంది పూజ చేస్తున్నారు నాకు కమెంట్లో చెప్పండి. నేను ఈ 9 డేస్లో ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా పూజ చేస్తాను. అది ఇల్లంతా క్లీన్ చేసుకుని అన్ని చేసుకుని, ఎందుకంటే 9 డేస్ నాకు వీలు అవ్వదు. 1 డే మాత్రం పూజ చేసుకుంటాను అనమాట. సో అది 9th day అవ్వచ్చు, అంతకు ముందు అవ్వచ్చు, చూడాలి ఇంకా. తర్వాత ఏంటంటే అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం వీడియో చాలా బాగా పోయింది, బోల్డ్ అంతమంది కమెంట్ చేశారు, చాలా హ్యాపీ నాకు. Thank you so much me love and సపోర్ట్కి. తర్వాత ఏంటంటే శారీ గురించి కావాలంటే అడగండి, క్లియర్గా చూపిస్తాను అని చెప్పాను కదా. సో అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం నేను మొత్తం 3 చీరలు కొనుక్కున్నాను, అవి చూపిస్తాను. శారీ డీటెయిల్స్ ఇస్తా అంటే ఎవరో మనకి కొలాబరేషన్ ఇచ్చారు అనుకో, 7-8 వేల పట్టు ఇచ్చిన మన కొలాబరేషన్ ఇచ్చాను వ్యూస్ మనకు లేవు. అండ్ మనకి ఎప్పుడు అంత కాస్ట్లీ శారీ కొలాబరేషన్లో రాలేదండి. సో లాస్ట్ 3-4 థౌజండ్ వరకు వచ్చింది. ఒకటేమో 5,000 శారీ ఎప్పుడో మనం ఋతుగాడు కడుపులో ఉన్నప్పుడు వచ్చిందనమాట, 4 ఇయర్స్ బ్యాక్. సో ఈ శారీ నేను తీసుకున్నాను, కరీంనగర్లో తీసుకున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము రిటర్న్ గిఫ్ట్ ప్యాక్ చేసేవి కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవి చూసేసి రండి. తర్వాత నేను ఎన్ని శారీస్ తీసుకున్నాను, రిటర్న్ గిఫ్ట్లో ఏమి ఇచ్చామో అదంతా మీకు అర్థమైంది. సో ఇది గృహప్రవేశానికి ఒక రోజు ముందు తను మా అత్త కూతురు అని చెప్పాను కదా, సో ఈ రిటర్న్ గిఫ్ట్ లాగా ఇవ్వడానికి తీసుకొచ్చాం అనమాట. మేము మిడిల్ క్లాస్ వాళ్ళమండి. సో మా దాంట్లో 1000 1000 రూపాయలే రిటర్న్ గిఫ్ట్లు మేము ఇవ్వలేము, ఏది ఇచ్చినా ప్రేమగా ఇవ్వగలుగుతాం. సో మా కెపాసిటీకి తగ్గినట్టుగా మేము తెచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ అనమాట. సో మా అక్కలు, మా పెద్దన్నయ్య చూసారా, మా చిన్నదాన్ని వాడు ఎత్తుకొని కూర్చున్నాడు, మా రుతుగాడేమో అన్నీ సర్దుతా ఉన్నాడు, తేజు ఏమో అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. తేజుగాడు, మా అక్షయ్, అవి వాళ్ళందరూ అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నారు అనమాట. సో వీటిలో ఏంటంటే పుట్నాలు, పసుపు, కుంకుమ వేసి పెడుతున్నారు అనమాట. సో అదే చేస్తూ ఉన్నారు మా వాళ్ళందరూ. ఇంకా కూరగాయలు తేవాలి, ఎన్ని పనులు తెలుసా. ఆ రోజు నైట్ 2 ఓ క్లాక్ అయింది. 1కి ఏమో వెళ్ళాను, 1 కాదు 12:30కి ఏమో వెళ్ళాను. ఇల్లంతా కడుక్కొచ్చి 12, 2 అయింది ఇంటికి రావడానికి. మళ్ళీ 3కి లేచి రెడీ అయ్యాం. సో ఎట్లా అయిపోయిందో మాకే తెలుసు. తర్వాత ఇక మా చిన్నదాన్ని నేను ఎత్తుకుంటే మా అక్క ఆ సర్దుట్లో బిజీగా ఉందన్నమాట. సో మా బిడ్డ, మా ఇంట్లో ఇప్పుడు ఒక్కగానొక బిడ్డ ఇదే, మళ్ళీ మా అక్క వాళ్ళ కూతురు. సో మా అక్క వాళ్ళ కూతురు అంటే మా బబ్లీ, మా పూజ అక్క వాళ్ళ కూతురు కూడా. సో మా బావగారు, మా వాళ్ళందరూ ఎవరి పనులు వాళ్ళు బిజీ. మా వదిన వాళ్ళని ఇంతకుముందు చూపించలేదు అన్నారు. మా వదిన ముందు అయితే అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీలో వీడియోస్లో పడడం అందరికీ ఇష్టమే. ఇష్టం లేని వాళ్ళని నేను ఇన్వాల్వ్ చేయలేను కదా. సో అలా అని చెప్పి మా పుట్టింటికి వెళ్ళినప్పుడు మా ఫ్యామిలీ, మా అన్నయ్యలు, మా అక్క, మా బావ, మేము కాకుండా వేరే వాళ్ళు ఉన్నప్పుడు నేను వీడియోస్ ఎక్కువ తీయను, మనకెందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి, అంత మించి ఏం లేదు. సో అది అందుకే మీకు వదిన కనిపిస్తుంది. మా వదినకి మా అన్నయ్యలకి ఎవరికి ఆబ్జెక్షన్ లేదు నా వీడియోస్లో కనిపించడం, అంతా మాది హ్యాపీ ఫ్యామిలీ. సో తను మా వదిన. సో తను మహారాష్ట్ర అమ్మాయి, తనకి హిందీ రాదు. అండ్ మా అన్నయ్య వాళ్ళు షిరిడి దగ్గర ఉంటారు. సో దాన్ని ఎత్తుకుందనమాట. దాన్ని మా పెద్దన్నయ్య, మా నడిపన్న మీ అందరు తెలుసు, మా కిరణ్ అన్న, మా చిన్నన్న మీ అందరు తెలుసు, మా నటయ్య అన్న. సో అది చూసారా ఫోన్లోకి ఎట్లా చూస్తుందో. సో ఇదండి, ఎక్కువ క్లిప్స్ ఏం తీయలేదండి, ఉన్న క్లిప్ని మీతో షేర్ చేశాను. ఏమనుకోవద్దు, కొంతమంది స్టెప్ బై స్టెప్ మొత్తం వీడియోస్ పెట్టండి అక్క, గృహప్రవేశం ఎట్లా అయింది అని అన్నారు. నేను ఎప్పుడు తీయలేదు ఆ రోజు, అందుకే పెట్టలేదు. ఇదిగో యూట్యూబ్లో ఇన్స్టాలో షార్ట్ పెట్టడానికి చిన్న క్లిప్ తీసుకున్నాను అవి మీతో. సో ఏదైనా గృహప్రవేశం కానీ ఎట్లాంటి పనులైనా కానీ ఉన్నప్పుడు మనము అందరు కలిసినప్పుడు నార్మల్గా పెట్టే ముచ్చట్ల కంటే ఈ పని ఎంతవరకు అయింది, ఆ పని ఎంతవరకు అయింది, ఈ ముచ్చట్లు ఎక్కువ ఉంటాయి అనమాట. సో ప్రజెంట్ అక్కడ కూడా మేము అదే ముచ్చట పెడుతున్నాం. సో ఆ ఎల్లో శారీ ఈ అక్క ఇదే, ఈ అక్కకి రేపాకలో శారీ బిజినెస్ ఉంది, తన దగ్గర ఇస్తున్నాను. సో మీరు ఎవరైనా రేపాక వాళ్ళు ఉంటే వెళ్ళి మా అక్క దగ్గర తీసుకోండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి మంచి శారీస్ ఉంటాయి అనమాట. సో మన అట్రయాన్ని ఎట్టు పోతే అటు మా రుతుగాడు. సో ఆ తర్వాత ఏంటంటే గృహప్రవేశానికి నెక్స్ట్ డే ఈవినింగ్ మేమందరం బయటికి వెళ్ళాం, సిద్దిపేట వెళ్ళాం అనమాట, మా ఇంకో అన్నయ్య దగ్గరికి, అలాగే మా అత్తమ్మ వాళ్ళని చూడడానికి, మా చిన్న అత్తమ్మ అనమాట. సో చూడడానికి వెళ్ళాం. ఇది మా ఫ్యామిలీ. మంచిగా అక్కడ మనకి ప్రేమ్ నగర్ పూరి ఉంటుంది, సో అది తిన్నాం అనమాట. అండ్ ఆ రోజు ఈవినింగ్ మా వదిన కాజు మిల్క్ చేస్తే ఇద్దరం కలిసి తాగాము.
చూసారు కదా, సో అదనమాట రిటర్న్ గిఫ్ట్ అది. తర్వాత ఏంటంటే అన్నయ్య వాళ్ళ గృహప్రవేశానికి నేను మొత్తం 3 చీరలు తీసుకున్నాను. ఒకటి కూరాడు చేసేటప్పుడు, కూరాడకుండా పూజ చేసేటప్పుడు ఆడపడుచు కొత్త చీర పెడతారనమాట. సో అలా నా దగ్గర ఉన్న ఆరెంజ్ శారీ కట్టుకున్నాను, మీరు చూసారు కదా. సో అది కూరాడికి అదే, గృహప్రవేశం దాకా మొత్తం అదే కట్టుకున్నాను ఆ శారీ అనమాట. అది నేను కొన్న శారీ. సో ఆ శారీ అది ఎక్కడ అంటే షాప్లో ఉంది, షాప్లో కాదు BHELలో రోడ్ సైడ్ CMR shopping బజారా ఏదో పేరుంది, అది రోడ్ సైడే ఉంది లోపల. కానీ శారీస్ చాలా బాగున్నాయి. మా అత్తయ్య కట్టుకున్న పర్పుల్ శారీ పిక్ ఇక్కడ యాడ్ చేస్తాను. మా అత్తయ్య కట్టుకున్న పర్పుల్ శారీ, నేను తీసుకున్న ఆరెంజ్ శారీ రెండు 890కి ఒకటి, 890కి ఒకటి, 800కి ఈచ్ ఇచ్చారనమాట. సో అది కట్టేసుకున్నాను. Orange and green super combination. ఈసారి వరలక్ష్మి వ్రతానికి కూడా నాకు ఆరెంజ్ అండ్ గ్రీన్ శారీ అవుతుంది, ఎందుకంటే నా దగ్గర అదే ఉంది అమ్మవారు కట్టిన శారీ. సో అది ఒకటి కట్టుకున్నాను అనమాట. ఎందుకో మన టైలర్ సార్ దగ్గర మాస్టర్ చేంజ్ అయ్యారేమో, శారీ బ్లౌజ్ అయితే మొత్తం పాడు చేశారు. ఆ ఫీల్ నాకు రాలేదు. మనం వేసుకున్న దానికంటే ఇంకో కుట్టు ఎక్కువ టైట్గా కుట్టారన్నమాట. సో 2 కుట్లు ఇప్పితే కానీ మనకి ఎక్కలేదు. అంటే నేను అంత లావ్ అవ్వలేదు, ఎంత లావ్ అయినా నాకు ఋతువాడు పుట్టక ముందు బ్లౌజులు కూడా ఎక్కుతున్నాయి. సో అలా చూస్తే ఆ బ్లౌజ్ సరిగా కుట్టలేదు. సో అది ఒక శారీ అత్తయ్యకి నేను నాకు ఇద్దరికి నేనే కొన్నాను, ఇద్దరికి సేమ్ ఉంటుంది అన్నట్టు. సో నెక్స్ట్ ఈ శారీ, ఇది నాకు మనకి ఓడిబియ్యం పోస్తారు కదా, సో దాంట్లో కనుమల కిందికి అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. సో ఇది లేటెస్ట్ ట్రెండ్ శారీ ఇది. దాంట్లో నాకు పర్పుల్ కలర్ నా ఫేవరెట్ అన్నమాట. ఇది ఎప్పుడైనా కట్టుకుంటాను చూద్దరు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కరీంనగర్లో తీసుకున్నాను. సో దీనికి బ్లౌజు ఇలా స్టిచ్ చేయించాను. చూడాలి ఇంకా దీంట్లో కూడా నా హ్యాండ్ పడుతో లేదో, పట్టకుంటే ఇక టైలర్ సరికి మనం కంప్లీట్ ఇవ్వాల్సిందే. వస్తుంది ఇది, అవి రాలేవు. సో ఇది ఈ బ్లౌజ్లో నేనే సెలెక్ట్ చేసి చెప్పాను. వెనక హ్యాండ్కి ఇలా. సో ఇదనమాట. ఈ శారీ అయితే చాలా బాగుంది, మొత్తం ప్లెయినే ఉంటుంది. మనకి స్పెషల్గా పళ్ళు ఇట్లా ఉంటుంది. చూపిస్తాను మీకు, ఎట్లా చూపిస్తాను అనుకున్నా, ఓపెన్ చేస్తాను. సో శారీ ఇది మనకి జార్జెట్ టైప్లో ఉంటుంది మొత్తం. ఇది పళ్ళు. సో ఇది లేటెస్ట్ ట్రెండీ శారీ అన్నమాట. మళ్ళీ పూజలో కట్టుకుంటే బెడ్ మీద పెట్టుకోకూడదు కదా శారీ. సో ఇది మనకి డార్క్ పర్పుల్, చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఇలా సన్నపు చీరలు కొంచెం లావు ఉన్న వాళ్ళకి బాగుంటాయని మా అత్తయ్య అంటూ ఉంటారు అనమాట. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. నాకు బ్రైడల్ రెడ్ కావాల్సి ఉండే, బట్ అది దొరకలేదు. ఈ కలర్, కనకాంబరాల కలర్, అట్లా కొన్ని కలర్స్ కనిపించాయి అనమాట. కానీ నాకు ఇది బాగా నచ్చింది. సో నెక్స్ట్ పట్టు శారీ చూపిస్తాను. సో ఇది నా పట్టు శారీ, తినేసాను దీనిపైన ఆల్రెడీ. ఆ రోజు ఓడిబియ్యం వండాక తినాలంటేను. సో ఈ కలర్ కొంచెం డ్రై వాష్కి వెళ్ళట్లేదు దాన్ని. సో దీనికి బ్లౌజు ఇలా స్టిచ్ చేశారు. ఇది బ్లౌజ్ ఫెయిల్ అయిపోయింది ఫస్ట్ టైం. ఇది కప్పుగా నాకు ఎందుకో చిన్నగా అనిపించింది. సో వేరే మగ్గం వర్క్ వేయించుకున్న తర్వాత. సో ఇది శారీ అసలు ఎంత నచ్చిందో ఆ రోజు. నేను కమిత్కం దీంట్లో వాళ్ళు నాకు 12 కలర్స్ చూపించారు. బట్ నాకు ఈ రెండు అంటే ఇప్పుడు ఆరెంజ్ అండ్ లైట్ పర్పుల్ టైప్లో ఉన్న శారీ ట్రెండీలో ఉందిగా, సో అలాంటి కలర్స్ కూడా చూపించారు. బట్ మెరూన్ కలర్ బార్డర్ ఉండే దానికి. సో నాకు ఇది బాగా నచ్చింది. పర్పుల్ శారీకి గ్రీను అంచు అన్నమాట. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది నేను కరీంనగర్లో మాధురి షాప్లో తీసుకున్నాను అనమాట. సో ఇది బ్లౌజ్, బ్లౌజ్కి ఇవి చేపించారు టైలర్ సారీ డైరెక్ట్గా.
ఇది కొంగు, సారీ కొంగుకి. సో ఇది కొంగు అనమాట. అసలు పట్టు చీరలు లైట్ కలర్ తీసుకుంటారు కానీ అదేంటో నాకు డార్క్ కలర్సే బాగా నచ్చుతాయి, చాలా బాగా నచ్చింది. సో మొత్తం శారీ మనకి ఇలా పర్పుల్ కలర్లో ఉంటుంది. పర్పుల్ పైన గోల్డ్ కలర్ నెమలి బూటాస్ ఇస్తారు. ఈ శారీ తీసుకున్నాక కరీంనగర్కి వెళ్ళి స్పెషల్గా తీసుకున్నాను అనమాట. మా నటయ్య చూడగానే బాగా నచ్చింది, చాలా బాగుంది చెల్లి అని చెప్పి అన్నాడు. నెక్స్ట్ శేఖర్ చూసి, మా అత్తయ్య చూసి ఈ చీర అని అన్నారు. బట్ కట్టుకున్నాక రీసెంట్గా నిన్న వీడియో చూస్తే మాత్రం ఒక శారీ భలే కనిపిస్తుంది అని శేఖర్ అన్నారు అనమాట. సో కొన్ని చూస్తే బాగుండవు, కట్టుకుంటే బాగుంటాయి. కొన్ని మన పర్సనాలిటీ వల్ల మనకి సెట్ అయిపోతాయి. కొన్ని వచ్చేసి కట్టడం వల్ల అందంగా కనిపిస్తాయి. సో కట్టడం వల్ల అందంగా కనిపించేంత సీన్ మనకు లేదు, ఎందుకంటే మనం కట్టుడే బొంతలా కట్టుకుంటాము. నాకు ఈ ముందే ప్లీటింగ్ చేసి పెట్టుకోవడాలు, శారీని ఇస్త్రీ చేసి పెట్టుకోవడాలు అట్లాంటివి తెలియవు అన్నమాట. మడత పెట్టుడు కూడా నాకు చక్కగా రాదు, సో తెలియవు అన్నమాట. అందుకని చెప్పేసి అవన్నీ ఏం చేయను. ఈ డ్రెస్ గురించి అడిగారు. ఈ డ్రెస్ వచ్చేసి మన తేజస్ కలెక్షన్లోదే. బిజినెస్ చేస్తున్నారా అక్క అని అడిగారు. మళ్ళీ స్టాక్ తీస్తే తేవచ్చు, చెప్పలేము. సో ఇదైతే ఇంకో ఉందండి, 2 సెట్స్ ఉన్నాయి, small, large, XL, double XL వీటిలో సైజెస్ అన్నమాట. ప్యాంట్ కూడా ఇలానే ఉంటుంది, కోఆర్డ్ సెట్ ఇది మనకి ఫుల్ ఉంటుంది, చాలా కంఫీగా ఉంటుంది. 1200 ప్రైస్. నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు, తర్వాత మీ ఇష్టం. సో నెక్స్ట్ ఏంటంటే తేజస్ కలెక్షన్లో తీసుకోవాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్కి మెసేజ్ చేయొచ్చు మీరు. నెక్స్ట్ ఇది నేను మా అక్క చెల్లెలందరికీ సేమ్ శారీస్ పెట్టాను. ఈ శారీస్ మొత్తం 17 తెప్పించామండి. ఇప్పిస్తాను మా రమ్యకి, మా సంధ్యకి, మా అరుంతకకు, మా అక్క చెల్లెలందరికీ ఈ శారీస్ పెట్టారనమాట దగ్గర వాళ్ళకి. సో ఇలా అనిపిస్తుంది, బాగుంటుంది. అండ్ ఇది బయట కూడా కాదు, మా అత్త మా మేనత్త వాళ్ళ కూతురు అని చెప్పాను కదా. సో తను శారీస్ బిజినెస్ చేస్తుంది, తన దగ్గర తీసుకున్నాను. మడత ఇప్పాలనిపిస్తలేదు, మళ్ళీ అంత బాగా మడత పెట్టలే అనమాట. సో మనకి శ్రావణంలో ఎప్పుడో ఒకసారి కట్టేస్తాను. సో ఇది చాలా అంటే చాలా బాగుంది, కావాలని అందరికీ సేమ్ సేమ్ తీసుకున్నాం. సో ఇప్పుడు ఇంపార్టెంట్ థింగ్, ఎందుకు లావ్ అయ్యాను? రీసెంట్గా ఒక షార్ట్లో మీరు ప్రెగ్నెంట్ అక్క అడిగారు. నేను ప్రెగ్నెంట్ కాదు, నాకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు ఆపరేషన్ కూడా అయిపోయింది. సో అలాంటి టెన్షన్స్ అయ్యేమద్దు, మగ పిల్లలైనా ఆడపిల్లైనా, ఆడపిల్లలు మగ పిల్లలు. సో లాస్ట్ ఇంపార్టెంట్ థింగ్, నేను లావ్ అయ్యేసరికి అందరూ అక్క ప్రెగ్నెంటా అక్క, ఎందుకు చబ్బీ అయ్యావు అక్క, ఏమైనా హెల్త్ ఇష్యూ ఉందా, ప్రెగ్నెంటా అన్న ఇది క్వశ్చన్కి లైక్స్ ఉన్నాయి. మీరు చూడండి, మన షార్ట్లో ఉంటుంది, షార్ట్ వీడియో పెట్టారు. లేదు, నేను ప్రెగ్నెంట్ని కాదు, అది గుడ్ న్యూస్ కాదు. నేను ప్రెగ్నెంట్ కాదు, నాకు సర్జరీ ఆపరేషన్ అయిందని మీ అందరూ తెలుసు దాదాపుగా. తెలియని వాళ్ళు ఎవరు కమెంట్ పెట్టచ్చు. సో మనం ప్రెగ్నెంట్ కాదు. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మీకు తెలుసు, రితు అప్పుడు నాకు పీసీఓడి ఉండే, దాన్ని ఓవర్కమ్ చేశాను. రితు పుట్టాడు, వాడు 3 ఏళ్ళోడు అయ్యాడు. మళ్ళీ ఇప్పుడు వాడు ఫోర్త్ బర్త్డే వస్తుంది. సో తర్వాత ఏమైందంటే మధ్యలో నేను డైట్ చేసి 10 kgs weight loss అయ్యాను కదా. అప్పుడు నేను ఏదో పని మీద నేను పీరియడ్కి వేసుకోవాల్సిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, సో పీరియడ్ రాకుండా ట్యాబ్లెట్ వేసుకున్నాను అనమాట. సో అప్పుడు నా వెయిట్ ఒకేసారి 5-6 కిలోలు పెరిగి 75 నుంచి 83 అయింది నా వెయిట్. 7 kgs పెరిగింది, 8 kgs పెరిగింది. సో అప్పుడు మళ్ళీ శృతి మ్యామ్ దగ్గరికి వెళ్ళి కలిసాను. కలిస్తే పీరియడ్ రావడానికి ట్యాబ్లెట్ 21 days tablet వేసుకుంటారు చెప్పారుగా. సో అలా ట్యాబ్లెట్ ఇచ్చారు. ఒకరోజు వేసుకుని ఆపేసాను, పీరియడ్ వచ్చింది. తర్వాత నేను ఒక 2 months gap తోటి ఎక్సర్సైజ్ చేసి, డైట్ చేసి, వాకౌట్ అంటే వాకింగ్ చేసి 10 kgs తగ్గాను. ఆ తర్వాత మన పీసీఓడి మొత్తం తగ్గింది. నవంబర్ నుంచి నాకు పీసీఓడి లేదు, regular periods. November, December, January, February, March, April, March వరకు నా వెయిట్, జనవరిలో నా వెయిట్ 70 ఉంది. మార్చ్ వరకు 73కి 75కి మధ్యలో మెయింటైన్ చేశాను. ఏప్రిల్లో ఏమైందంటే, ఏప్రిల్ అంటే మే, అంతే, మే 2nd 3rdకి అట్లా. అప్పుడు ఒక పని మీద బయటికి వెళ్ళాం అనమాట. ఒక 3 days బయటికి వెళ్ళాం అనమాట. సో అప్పుడు నాకు పీరియడ్ ఉండే. బట్ ఏంటంటే జర్నీస్లో పీరియడ్ అయితే ఎట్లా ఉంటుందో మీ అందరూ తెలుసు. సో పీరియడ్ టాబ్లెట్ వేసుకున్నాను, 3 days వేసుకున్నాను. అప్పుడు వచ్చాక 2-3 డేస్కి పీరియడ్ వచ్చింది. ఇది కొంచెం బోల్డ్గా మాట్లాడతాను నేను, ఆడవాళ్ళందరికీ యూజ్ అవుతుంది. ఎవరైనా అవసరం లేని వాళ్ళంటే స్కిప్ కొట్టండి, ఇట్లా మాట్లాడుతున్నారు ఏంటి అని అడిగారు. మన దానిలో ఉన్న వాళ్ళంతా లేడీసే ఉన్నారు. సో ఇలా మాట్లాడితే వాళ్ళకు కూడా ఏమి ఇబ్బంది కాదు. ఇబ్బంది అయ్యే వాళ్ళు స్కిప్ చేసేసేయండి. సో తర్వాత నాకు పీరియడ్ ప్రాపర్గా అవ్వలేదు. ఒక 1 day spotting అనిపించింది, పీరియడ్ అవ్వలేదు. వెయిట్ గెయిన్ అయ్యాం మనం, 78 to 80 అయింది మన వెయిట్. మళ్ళీ అన్ని వాళ్ళ గృహప్రవేశం పెట్టుకోక పెట్టుకోక మా వాళ్ళు గృహప్రవేశం పెట్టుకున్నారు. సో ఒకవేళ నాకు పీరియడ్ వస్తే ఎట్లా అని అప్పుడు 2 days వేసుకున్నాను. అండ్ సమ్మర్ మొత్తం రాత్రి 2-3కి పడుకున్నాను. నా లైఫ్ స్టైల్ మొత్తం గజిబిజి అయింది. మెయిన్గా లైఫ్ స్టైల్ గజిబిజి అయినా పర్లేదు, దాని యొక్క ఇంపాక్ట్ కొంచెం లేట్గా ఉన్నా ఈ పీరియడ్ పోస్ట్పోన్ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, అవి ఏ బ్రాండ్ అయినా కానివ్వండి, ఏ ట్యాబ్లెట్ అయినా కానివ్వండి, మీ బాడీ యొక్క సర్కిల్ని మొత్తాన్ని చేంజ్ చేస్తుంది. మనకు అంటే మనకి ఎవ్రీ మంత్ 28 డేస్కి పీరియడ్ వస్తుంది, 30 డేస్కి పీరియడ్ వస్తుంది కొంతమందికి. సో ఆ సర్కిల్ ఉంటుంది కదా, దాంట్లో చేంజ్ వచ్చిందంటే ఖచ్చితంగా మన హార్మోనల్ చేంజ్ వచ్చేస్తుంది. సో ఈ టాబ్లెట్స్ మన హార్మోన్స్ మీద పనిచేసి హార్మోనల్ ఇన్బ్యాలెన్సింగ్ వస్తుంది అనమాట దానివల్ల. సో దీనివల్ల నాకు నెక్స్ట్ టైంగా పీరియడ్ 5thకి ఏమో అయింది, అసలు మళ్ళీ ఏం అవ్వలేదు. వన్ డే స్పాటింగ్ అనిపించింది బ్లాక్ కలర్లో, మళ్ళీ అసలు అవ్వలేదనమాట. సో దానివల్ల ప్రజెంట్ నా వెయిట్ 83 kgs ఉందండి, బాగా పెరిగింది. నా ఫేస్ పైన స్వెల్లింగ్ ఇవన్నీ అందుకే ఉన్నాయన్నమాట. సో ఎంత ఇంపార్టెంట్ వర్క్ అయినా ఈ పీరియడ్ రాకుండా ట్యాబ్లెట్లు వేసుకోకూడదండి. వాటి వల్ల నాకు 2 సార్లు, ఒక్కసారైనా నాకు బుద్ధి రాలేదు. ఇప్పుడు సెకండ్ టైం మళ్ళీ ఇప్పుడు నాకు రీసెంట్గా స్టోన్ పెయిన్ వచ్చిందని మీకు చెప్పాను కదా. స్టోన్ పెయిన్ నేను స్కాన్ తీపించుకున్నాను. స్కానింగ్లో ఏం తెలిసింది సార్, నాకు 3 mm స్టోన్ ఉంది అండ్ చిన్న చిన్న స్టోన్స్ కూడా ఉన్నాయి. సో అందరు రాళ్ళు వెనక్కేసుకో వెనక్కేసుకో అంటే నేను కిడ్నీ <laughs> వేసుకుంటున్నాను. సో లెఫ్ట్ కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి, రైట్ కిడ్నీ ఈ రిత్తు అప్పుడు క్లియర్ చేస్తారు, బట్ అందులో కూడా ఉన్నాయి stones. So 3 mm stone present ఉంది. అది నాకు 1 వీక్ దాంతో నాకు చాలా ఇబ్బంది అయింది. సో ఆ స్కాన్లో నా ఓవరీస్లో వాటర్ ఉండి ఓవరీస్ సైజ్ పెద్దగా ఉంది, చిన్న చిన్న వాటర్ బబుల్స్ ఉన్నాయని చెప్పేశారు. మీరు డైట్ చేయాలి, మీరు వెయిట్ లాస్ అవ్వాలి, మీరు ఆయిలీ ఫుడ్ తగ్గించాలి, మెయిన్గా నైట్ ఎర్లీగా పడుకోవాలి. ఎప్పుడైతే మీరు వెయిట్ లాస్ అవుతారో అప్పుడు మీ పీరియడ్ వస్తాయని చెప్పారు. సో ఇవన్నీ వింటుంటే నాకు నేను కానీ నన్ను నేను రికవర్ చేసుకొని, మళ్ళీ నాకు నేను కానీ ఆ పీరియడ్ రాకుండా ట్యాబ్లెట్ వేసుకొని, నాకు నేనుగా నా హెల్త్ కండిషన్ పాడు చేసుకున్న ఫీల్ వచ్చింది. కానీ ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ నాకు ఇంకో 5 డేస్లో పీరియడ్ ఉంది, అది రాదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ పీసీఓడి అటాక్ అయిపోయింది. సో ఆ పీసీఓడి నేను తగ్గించుకోవాలి. నేను వాకింగు, డైటు ఇవన్నీ నా లైఫ్ స్టైల్ని సరిగ్గా మెయింటైన్ చేస్తేనే ఇది సెట్ అవుతుంది. చాలామంది మన పీసీఓడి ఉందని నేను ఎలా ప్రెగ్నెంట్ అయ్యాను అనే వీడియో చూసి చాలామంది ప్రెగ్నెంట్ అయ్యారు. ఆ వీడియో చాలామందికి యూజ్ అయింది. సో అంత మంచి వీడియో చేసిన నేనే మళ్ళీ ఇలా అయిపోయాను అనమాట. సో మీకు పీసీఓడి కానీ థైరాయిడ్ గురించి మాకు తెలియదు, నాకు థైరాయిడ్ లేదు. సో మీకు ఒకవేళ పీసీఓడి, పీసీఓఎస్ అవి రెండు ఒకటే ఉన్నాయనుకోండి, అంటే గర్భసంచిలో నీటి బుడగలు, వాటర్ బబుల్స్, మీ ఓవరీ సైజ్ పెద్దగా అవడం, ఇవన్నీ పీసీఓడికి సంబంధించినవి. సో మీరు దీన్ని లైఫ్ లాంగ్ రాకుండా చూసుకోవాలంటే ముందు ఈ పీరియడ్ రాకుండా ట్యాబ్లెట్ వేసుకోవడం మానేసుకోవాలి. లైఫ్ స్టైల్ని అట్లే మెయింటైన్ చేయాలి. నైట్ ఎర్లీగా పడుకోవాలి, కొంచెం డైట్ చేయాలి. ఇప్పుడు నేను ఒక 5 కిలో బరువు తగ్గాను అనుకోండి, నా పీరియడ్ ఎప్పటికీ రెగ్యులర్ అవుతుంది. మళ్ళీ నేను ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే మళ్ళీ స్ట్రక్ అవుతుంది అనమాట. సో మళ్ళీ చేయాలి. ఇంకా ఇంకా చూపించిన వీడియోస్లలో ఒక్క 1 మంత్లో నా బాడీ టైప్ నాకు తెలుసు. నేను స్ట్రిక్ట్గా ఎక్సర్సైజ్ డైట్ చేస్తే 1 మంత్లో 7 నుంచి 8 kgs wait నాకు తగ్గుతుంది. నాకు ఏ న్యూట్రిషన్ అవసరం లేదు, ఎందుకంటే నాకు ఎంతో కొంత నాలెడ్జ్ ఉంది డైట్ గురించి. నా వీడియోస్ మీరు చూడండి, ఫుల్ హెల్తీ ఫుడ్ తింటాను, మంచిగా తినుకుంటాను, తగ్గుతాను అనమాట. సో ఇదొకటి చెప్పాలనుకున్నాను, నేను ఎందుకు లావ్ అయ్యాను. గుడ్ న్యూస్ ఏంటంటే మనకు పీసీఓడి ఉంది, ప్రెగ్నెన్సీ కాదు.
ఓకేనా? బాయ్.